Hello
hello చెప్పండి.
sir, good evening sir. Gautam Kumar sir అండి?
అవునండి.
సార్ నా పేరు గౌ హలో హలో సార్ నా పేరు మధు సార్.
హలో చెప్పండి.
నేను ఈ ఫ్యాక్ట్ ఫైండింగ్ మీడియాకి వెళ్ళి కాల్ చేస్తున్నాను సార్.
ఎక్కడి నుంచమ్మా?
ఫ్యాక్ట్ ఫైండింగ్ మీడియా సార్ మాది.
Fact finding media, okay చెప్పండి మధు గారు.
అవును సార్. సార్ ఏం లేదు సార్, ఇది ఈ మన ఈ survey number four eight eight ఉంది కదా సార్,
ఓకే, ఎక్కడ?
మన survey number Jawahar Nagar municipality.
Okay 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 అవునండి.
అదేదో ఇప్పుడు ఏదో హాస్పిటల్ కట్టారు కదా, ఎస్బీ దన్ హాస్పిటల్ ఏదో రన్ చేస్తారు కదా, అది గవర్నమెంట్ ల్యాండ్ కదా సార్ అది.
ఓకే అవునండి, గవర్నమెంట్ ల్యాండే
మరి అలా కట్టి హాస్పిటల్ రన్ చేస్తే మరి దానిపైన ఏం యాక్షన్ తీసుకోలేదా సార్?
అది. ఫస్ట్ నేను ఉన్నప్పుడు బోర్డు పెట్టినా, అక్కడ ఫెన్సింగ్ కూడా వేసిండే.
సార్ ఓకే
అందులో పార్ట్ ల్యాండ్ గవర్నమెంట్ వస్తే కొంత ల్యాండ్ గ్రామకంఠం ఉంది.
సార్.
ఇక మనం ట్రాన్స్ఫర్ అయిన తర్వాత నేను బోర్డు పెట్టినా, నేను ట్రాన్స్ఫర్ అయినా కుత్బుల్లాపూర్కి.
ఓకే, మీరు ఇప్పుడు లేరా సార్ ఇక్కడ? ట్రాన్స్ఫర్ అయ్యారా
ఇప్పుడు మళ్ళీ వచ్చాను, అంటే మళ్ళీ ఇన్ఛార్జ్ వచ్చాను. కానీ ఫస్ట్ నేను ఇక్కడ.
సార్? ఎందుకంటే అది మరీ ఘోరంగా ప్రైవేట్ హాస్పిటల్ రన్ చేస్తారు కదా సార్, దానిపైన యాక్షన్ తీసుకుంటే బాగుంటుండే. మీకు ఏమంటే మరి ఒకసారి కలవమంటే మేము కలుస్తాము.
ఓకే అమ్మా, రండి కలుద్దాం.
ఎప్పుడు రమ్మంటారు సార్?
రండి, రేపు ఉంటా.
Okay sir, okay.
No problem.
Janam T V తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.